మెటీరియల్ ద్వారా పిల్లల అభిరుచులకు తగ్గట్టు విద్యా విధానాన్ని ఒత్తిడి లేకుండా అందించడమే మాంటిసరీ విద్యా విధానం అన్నారు. విద్యా సంస్కార్ మాంటిసరీ పాఠశాల కరస్పాండెంట్ పిన్నింటి నారాయణరెడ్డి నేడు విద్యానగర్లోని విద్యా సంస్కార్ మాంటిసరీ పాఠశాల యందు ఆవిష్కార్ మేళ కార్యక్రమాన్ని నేడు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు కూడా హాజరై కార్యక్రమంలో పాల్గొన్నారు. మొదటగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం విద్యార్థులకు వారి వారి అభిరుచులకు తగ్గట్టు మెటీరియల్ ఎంపిక చేసుకుని దాని ద్వారా ఒత్తిడి లేకుండా విద్యను నేర్చుకునే పద్ధతులను వివరించారు. కార్యక్రమానికి హాజరైన తల్లిదండ్రులు మాంటిసోరి విద్యా విధానం ద్వారా పిల్లలు ఒత్తిడి లేని విద్యను నేర్చుకుంటున్నారని, మిగతా విద్యా సంస్థల కంటే ఇందులో పిల్లలు విద్య నేర్చుకోవడం చాలా సులభమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ పెన్నింటి నారాయణరెడ్డితో పాటు అధ్యాపకులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
बसिया सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा, भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे।
ఈరోజు karimnagarలో భాగ్యనగర్లో విద్యా సంస్కార్ మాంటిసోరీ స్కూల్లో మేళా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ మాకు రెండు ఎన్వైర్న్మెంట్స్ ఉన్నాయి, ప్రీ ప్రైమరీ అండ్ ఎలిమెంటరీ ఉంది. 6th class పిల్లల వరకు ఉన్నారు. 2 ఇయర్స్ నుంచి అడ్మిషన్స్ తీసుకుంటాము. ఇక్కడ పిల్లలు మెటీరియల్ త్రూ ఎడ్యుకేషన్ ఉంటుంది, సెన్సోరియల్ త్రూ ఎడ్యుకేషన్ ఉంటుంది. అదేవిధంగా పిల్లలు ఇండిపెండెంట్గా వాళ్ళకు వాళ్ళే వర్క్ చేసుకోవడం కానీ, క్రియేటివ్ థింకింగ్కి వెళ్ళడం కానీ, కాస్మిక్ ఎడ్యుకేషన్ గురించి కానీ అన్ని విధాలుగా ఇక్కడ మెటీరియల్ తోటి చెప్పడం జరుగుతుంది. మాంటిసోరీ స్కూల్స్ మోటోనే to make the child independent work.
నేను పిన్నింటి నారాయణ రెడ్డి, విద్యా సంస్కార్ మాంటిసరీ స్కూల్ కరస్పాండెంట్. ఈరోజు ఆవిష్కార్ మేళా మా స్కూల్లో నిర్వహించినాము. ఎందుకంటే అవేర్నెస్ తేయడానికి, మాంటిసరీ అంటే అవేర్నెస్ తేయడానికి ప్రతి ఒక్కరికి ఇది అందరినీ రావాల్సిందిగా కోరాము. చాలామంది వచ్చారు, దీన్ని చాలా అప్రిషియేట్ చేస్తున్నారు. మాంటిసరీ స్కూల్ విధానము చాలామందికి నచ్చింది. ఈరోజు మా స్కూల్ ప్రత్యేక చైల్డ్ సెంటర్డ్ ఎడ్యుకేషను, పిల్లలకు ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్ ఉంటుంది. వాళ్ళ చాయిస్ తోటి వాళ్ళు మెటీరియల్ తీసుకొని వాళ్ళు వర్క్ చేసుకొని వాళ్ళు గెయిన్ చేస్తూ ఉంటారు నాలెడ్జ్. సో దీంతో ప్రతి ఒక్కరి డెవలప్మెంట్ హోలిస్టిక్ డెవలప్మెంట్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి చైల్డ్ సెంటర్డ్ ఎడ్యుకేషన్ కాబట్టి ప్రతి ఒక్కరు ఉపయోగించుకొని దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుచున్నాను.